నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం గుర్రం శ్రీరాములు శెట్టి కళ్యాణ మండపంలో బీజేపీ మండల అధ్యక్షులు పోలిశెట్టి సుబ్బారావు ఆధ్వర్యంలో 2047 వికసిత్ భారత్ సంకల్ప సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల బీజేపీ నాయకులతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాసాని శ్రీనివాసులు విచ్చేశారు. ఈ సందర్భంగా నేను చైతన్యవంతుడై భారత పౌరుడిగా 2047 నాటికి వికసిత్ భారత్ సంకల్పాన్ని నెరవేర్చడానికి కట్టుబడి ఉంటానని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కాసా శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధికి కేంద్రం నుండి నిధులు వస్తాయని, ఆ వివరాలను ప్రజలకు తెలియజేయాలని తెలిపారు. అయోధ్యను నిర్మించిన ఘనత నరేంద్ర మోదీదని కొనియాడారు. కరోనా టైంలో ఇతర దేశాలకు నరేంద్ర మోదీ వ్యాక్సిన్ అందించారన్నారు. 2047 వికసిత్ భారత్ సంకల్ప కరపత్రాల రూపంలో ఇంటింటికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామ్మోహన్ ఏమంటాడన్నా?
మోడీ గారు 11 సంవత్సరాలు అయింది ప్రధానమంత్రి. ఈ 11 సంవత్సరాలు
ధన్యవాదాలన్నా.
మోడీని అందరూ వేస్తున్నారు. ఏమేమి ఇచ్చారో వాటన్నిటి వివరాలు కరపత్రం తీసుకొస్తున్నాం. అవి చదవండి. మహిళలకు కానీ, రైతులకు కానీ, ఈ దేశంలో ఉన్న నిరుద్యోగులు మోడీ ఏమేమి ఇచ్చాడో, ఏమేమి పథకాలు ఇచ్చాడో, మన రోడ్లు అయితే ఏమి, మన బైపాస్ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్లు, ఫ్యాక్టరీలు అయితే ఏమి డబ్బులు.
ఒక్క నిమిషం దయించి అందరూ ఒక్క దాడి పట్టించకుండా 5 నిమిషాలు అంతే, నాతో సహా.
రాజరాజు చక్రవర్తి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మన మండలాధ్యక్షుడు
ఈ కార్యక్రమానికి వికసిత భారత్ కోసం ఏదైతే సంకల్పం తీసుకున్నారో ఆ సంకల్పంలో మనం అందరం భాగస్వాములు అవుదామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాం. వివక్ష లేని సామరస్యపూర్వమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను. కులమత, భాష, లింగ మరియు ప్రాంతీయ భేదాలను అధిగమించి భారతదేశ సంస్కృత వైవిధ్యాన్ని మరియు ఘనమైన వారసత్వాన్ని మహిళలను గౌరవ మర్యాదలతో పెంచుతూ వారి సాధికారతకు ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటాను.
70 సంవత్సరాల పాటు మన భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. అయితే ఈ 70 సంవత్సరాల్లో దేశానికి ఏం కావాలా, పేద ప్రజలకి ఏం కావాలా, ఏం చేస్తే పేద కుటుంబాలు బాగుపడతాయి, ఏం చేస్తే దేశ భద్రత ఏర్పడుతుందని ఆలోచించకుండా 70 సంవత్సరాల పాటు స్కాముల పేరుతో భారతదేశాన్ని ఆయన కోటి దోశాడు, నేను 100 కోట్లు దోస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ నాయకులు భారతదేశాన్ని స్కాముల పేరుతో దోపిడీ చేయడం జరిగింది. అయితే కారణ జన్ముడైనటువంటి ఒక ఛాయ్వాలాగా పనిచేసి ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 2014లో మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు 11 సంవత్సరాల పాటు దేశ భద్రతను ఎట్ట కాపాడాలా, నిరుపేదలకు మనం ఏ సంక్షేమం ఇస్తే వాళ్ళు పైకి వస్తారు, వాళ్ళని ఏ విధంగా రైతులను అయితేమి, కార్మికులను అయితేమి, కర్షకులను అయితేమి, చేనేత కార్మికులను అయితేమి, ఏ వరకు ఏ పని చేస్తే వారు ఆర్థికంగా లాభపడతారని చెప్పి ఆలోచించి ఈ 11 సంవత్సరాల పాటు సుపరిపాలన అందించడం జరిగింది. మన భారతదేశానికి సుపరిపాలన అందించడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రానికి అనేక నిధులు వస్తున్నాయి. ఇక్కడికి వచ్చే ప్రతి పథకంలో కూడా కేంద్ర ప్రభుత్వ పథకం ఉంది. మొన్నటిదాకా జగనన్న ఇల్లు అన్నారు. ఆ జగనన్న ఇళ్లలో స్థలం కొనాలంటే 60% కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ స్థలాన్ని చదువు చేయాలంటే ఎన్ఆర్ఐజెస్ గ్రాంట్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ స్థలంలో మంచినీటి కొళాయి వేయాలంటే ప్రధానమంత్రి జలజీవన్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. దానికి రోడ్లు వేయాలన్నా సరే, మరామతులు చేయాలన్నా సరే కేంద్ర ప్రభుత్వ నిధులతో మరామతు చేస్తూ పేదలు నిర్మించుకునే ఇళ్లకు కూడా ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద 1,30,000 రూపాయలు కేంద్రం ఇచ్చి ఇల్లులు కట్టిస్తే దానికి జగనన్న కాలనీ అని పెట్టారు. మేము ఆ రోజే చెప్పాం, అయ్యా ఈ జగనన్న కాలనీలు కాదు, నరేంద్ర మోదీ గారి కాలనీలు అని చెప్పి మేము అందరికీ తెలియజేశాం. అదేవిధంగా ఈరోజు దేశ భద్రతకు వస్తే 370 ఆర్టికల్ మన భారతదేశంలోనే రెండు దేశాలు ఉన్నాయి, రెండు జెండాలు ఉన్నాయి, రెండు రాజ్యాంగాలు ఉన్నాయి. నా భారతదేశంలో రెండు జెండాలు ఉండడానికి లేదు, రెండు రాజ్యాంగాలు ఉండడానికి లేదు, ఇద్దరు ప్రధానమంత్రులు ఉండడానికి లేదని చెప్పి 370 ఆర్టికల్ని తృణప్రాయంగా ఎత్తేసిన ఘనత భారతీయ జనతా పార్టీది, భారత ప్రధాని నరేంద్ర మోదీది. 100 సంవత్సరాలు వృద్ధుడిని అడిగిన చెప్తాడు, అయ్యా రాముడు ఏడ జన్మించాడు? అయోధ్యలో జన్మించాడు. అటువంటి మన రామ జన్మముని భూమిని కూడా 5 సంవత్సరాల నుంచి కుహనా, 500 సంవత్సరాల నుంచి ఈ కుహనా పార్టీ రాజకీయ నాయకులు తొక్కు పెడితే తృణప్రాయంగా అది అయోధ్య రాముడిది, హిందువులదని చెప్పి ఆడ రామ మందిరం నిర్మించడం జరిగింది. అంతేకాదు, ఎవరికి అవసరమైనా కరోనా వస్తే కరోనా సమయంలో కూడా ప్రపంచ దేశాలు ఇస్తుపోయే విధంగా కోవిడ్ వ్యాక్సిన్ తయారు చేసి సుమారు 90 దేశాలకి భారతదేశం నుంచే వ్యాక్సిన్ పంపించిన ఘనత కూడా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది. కరోనా సమయంలో లాక్డౌన్ విధిస్తే ఏ నిరుపేద కుటుంబంకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు కూడా పస్తుండకూడదని అన్న కళ్యాణ్ గరీబ్ యోజన కింద ఉచితంగా నాటి నుంచి నేటి వరకు భారత ప్రభుత్వమే బియ్యం ఇస్తుంది, ఉచితంగా ఇస్తుంది. ఇటీవల కాలంలో కొంతమంది ముష్కరులు, పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు మన పహల్గామాలో ప్యాంట్ లిప్పి మరి మీరు హిందువులా కాదా, హిందువులైతే చంపేస్తాం, మీరు ఏరే మతానికి సంబంధించిన కాపాడుతామని చెప్పి 26 మందిని పొట్టలు పెట్టుకున్నారు. 26 మంది తల్లుల ముఖాన సింధూరాన్ని ఏదైతే తుడిచేశారో పాకిస్తాన్ తీవ్రవాదులు ఆపరేషన్ సింధూరు పేరుతో ఇద్దరు మహిళలను, ఇద్దరు మాతృమూర్తులను కమాండర్లుగా ఏర్పాటు చేసి నాయకత్వం వహించమని చెప్పి 25 నిమిషాల్లో వాళ్ళ యొక్క తీవ్రవాద శిబిరాలు ధ్వంసం చేసి భారతదేశ చరిత్రని, భారతదేశ కీర్తిని పెంపొందించిన ఘనత కూడా నరేంద్ర మోదీ గారిది. గతంలో కూడా ఈ శత్రు దేశాలది, ఆ ఘనత మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిది.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.